రేపు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా 24/1/2024 మధ్యాహ్నం 1 గంటలకు జేజేఆర్ గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ MAHABUBNAGAR నియోజకవర్గం విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. రేపు జరగబోయే కార్యకర్తల సమావేశానికి MAHABUBNAGAR మండల్, హన్వాడ మండలం, MAHABUBNAGAR పట్టణం పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున జిల్లా అధ్యక్షులు జి మధుసూదన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అలాగే MAHABUBNAGAR నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వారి ఆదేశానుసారము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేపు పార్లమెంట్ ఎన్నికలు జరగబోయే అభ్యర్థి సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడు వంశీ చంద్రరెడ్డి గారు పాల్గొంటారు. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున, మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.